ఈ వీడియోలో మకర సంక్రాంతి యొక్క విశేషాలను వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సంక్రాంతి పండుగ యొక్క విశేషాలు, సంక్రాంతి పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఉత్తరాయణంలో సూర్యకాంతిని వెదజల్లే మకర సంక్రాంతి పండుగ విశేషాలు పరిశీలిద్దాం. ఉత్తరాయణ పుణ్యకాలంలో మార్గశిర పుష్య మాసాల్లో జనవరి నెలలో సంక్రాంతి వస్తుంది, పండుగ వస్తుంది. సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోనికి వస్తూ మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇలా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం లేదా మకర సంక్రాంతి అంటారు. మన పూర్వులు సూర్యుని సంచార సూర్యుని యొక్క సంచారాన్ని రెండు విభాగాలుగా చేశారు. సూర్యుడు భూమధ్య రేఖకు ఉత్తర దిశలో ఉన్నప్పుడు ఉత్తరాయణమని, దక్షిణ దిశలో ఉన్నప్పుడు దక్షిణాయనమని అంటారు. దక్షిణాయనంలో విపరీతంగా కురిసిన వానలు, ప్రకృతిలోని ఒడిదుడుకులు వలన శారీరకంగా అనేక మార్పులు వచ్చి వ్యాధులు వ్యాపించి ప్రజలు ఇబ్బందులకు లోనవుతారు, అనారోగ్యాలకు లోనవుతారు. ఉత్తరాయణంలో వానలు తగ్గి చలి, ఎండ మిశ్రమ మిశ్రితమైన ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ప్రకృతిలో నూతన తేజం కనిపిస్తుంది. అందరిలో కూడా ఉత్తేజత, యాక్టివ్నెస్ ఉంటుంది. సూర్యభ్రమణం నుంచి ఉత్తరమునకు వాలే ఈ రోజు నుండి అనగా సంక్రమణ దినం నుండి భూమి చలించు విధానంలో కొంచెం వ్యత్యాసం కనిపిస్తుంది. ఒక సంవత్సర కాలంలో ఉన్న పన్నెండు సంక్రమణంలో ఈ మకర సంక్రమణంలో మకర సంక్రమణానికి విశేష ప్రాధాన్యత ఉంది. మిగిలిన సంక్రమణంలో ప్రకృతిలో మార్పు అంత స్పష్టంగా కనిపి కనిపించదు. కానీ మకర సంక్రమణంలో మాత్రమే ప్రకృతిలో మార్పు స్పష్టంగా గోచరిస్తుంది. ఈ కాలంలోనే సూర్యుని బలం అధికంగా ఉంటుంది. సూర్యుడు తన ప్రచండ కిరణాలతో ప్రపంచం నందలి సర్వ ప్రాణుల యొక్క ద్రవరూపమైన సౌమ్య భాగమును యాక్టివి యాక్టివేట్ చేస్తాడు, అంటే ఎండింపచేస్తాడు. సంక్రాంతి సంప్రదాయం గురించి తెలుసుకుందాం. నిజానికి ఎన్ని సంక్రాంతులున్నా సౌరమాన సంక్రాంతి ఖగోళ విజ్ఞాన ప్రశస్తమైనది. ఈ సంక్రాంతి పర్వదినం నాడు సంప్రదాయవాదులందరూ తమ ఇళ్లల్లో యమ, రుద్ర, ధర్మ దేవతలకు ప్రతీకలుగా మూడు కలశాలను ప్రతిష్ఠించి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు పూజలు చేస్తారు. సమాజానికి, తమ కుటుంబానికి, తమకు శుభశాంతులు, సుఖ అభివృద్ధులు, అష్టైశ్వర్యాలు కలగాలని, ధనధాన్యాభివృద్ధులు కలగాలని ప్రార్థిస్తారు. పేదలకు ధన దాన ధర్మాలు, కానుకలు ఇచ్చి పుచ్చుకుంటారు.
ఉత్తరాయణంలో సూర్యుడు గతి మందం అవుతుంది, అంటే వేగం తగ్గుతుంది. అది ఆరోహణ స్థానం. అందువలన పగలు దీర్ఘంగా ఉంటుంది. దక్షిణాయనం అవరోహణ స్థానం కనుక సూర్యుడి గమనవేగం పెరుగుతుంది, ఎక్కువగా ఉండి పగటిపూట పొడవు తగ్గుతుంది. వాహవాస్తవం మయాలలో సమగతిలో ఉంటాడు. అప్పుడు పగలు రేయి సమానంగా ఉంటుంది. దీన్నే రాశిక్రమంలో మేష తులరాశుల్లో సూర్య సంచార వేళ అహోరాత్రాలు సమానంగా విషువత్తులు సమానంగా ఉంటాయి. దీన్ని విషువత్తు అని అంటారు. వృషభం మొదలు కన్యా రాశి వరకు ఐదు రాసుల్లో సంచార వేళ పగళ్ళు దీర్ఘంగా ఉంటాయి, రాత్రిళ్ళు పొట్టిగా ఉంటాయి. వృశ్చికం మొదలు మీనరాశి వరకు సంచార సమయంలో పగళ్ళు హ్రస్వంగాను రాత్రిళ్ళు దీర్ఘంగాను ఉంటాయి. ఈ విధంగా సూర్యుడితో పాటు గ్రహాలు అన్నింటికీ శీఘ్ర సమ మంద గతులు అనగా తీవ్ర త్రివిధ స్థానాలు ఉంటాయి. ఈ చలన భేదాన్ని బట్టే సంక్రమణ స్థానం ఏర్పడుతుంది. అందుకే మన తెలుగు ప్రాంతంలో మార్గశీర్షంలో మాట్లాడే పొద్దు ఉండదు, పుష్యంలో పూసగుచ్చే పొద్దు ఉండదు అని నానుడి వచ్చింది. ఇది సూర్య గమనానికి రాత్రింబవళ్ల కాల వ్యత్యాసానికి చక్కటి ఉదాహరణ. ఏమైనప్పటికీ పురాణ ఖగోళ విజ్ఞానానికి ఆధునిక ఖగోళ విజ్ఞానానికి ఉన్న అవిభాజ్య భావబంధపు శేష ప్రశ్నల సంక్రమణ పర్వం ఒక సజీవ మీమాంస, పరిశోధకులను సవాలు చేస్తున్న అంశం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతిలానే మేషరాశి మొదలు మీనరాశి వరకు ఉన్న పన్నెండు రాశులకు పన్నెండు సంక్రాంతులు కూడా ఉంటాయి. సంక్రమణ అనగా ఏమిటో ఇప్పుడు పరిశీలిద్దాం. సంక్రమణం అంటే ఒక చోటు నుంచి మరో చోటికి జరిగే మార్పు అని అర్థం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడాన్ని, ప్రవేశించడాన్ని సంక్రమణం అని అంటారు. రవి నెలకు ఒక రాశి చొప్పున సంవత్సరానికి పన్నెండు రాశుల్లో సంచరిస్తాడు. రవిచంద్ర గ్రహాలకు వక్రగతులు లేవు. రవి ఒక రాశి నుంచి మరో రాశికి మారు సమయాన్ని సంక్రమణం అంటారు. జనసామాన్యంలో మకర సంక్రాంతికి బహుళ ప్రాచుర్యం ఉంది. మకర సంక్రాంతి అంటే సూర్యుడు తన నిరంతర కాల ప్రయాణంలో ఏ రోజైతే ధనుస్సు రాశిని వీడి మకర రాశిలోకి ప్రవేశిస్తాడో ఆ రోజును మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. ఇది పురాతన కాలం నుంచి వస్తున్న ఖగోళ శాస్త్ర విజ్ఞానం. సాధారణంగా మకర సంక్రమణం జనవరి మాసంలోనే జరుగుతుంది.
సాధారణంగా ఈ జనవరి మాసంలో పంటలు చేతికి వస్తాయి కనుక ఈ రెండింటికి పురస్కరించుకొని సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఆచారంగా వచ్చింది. ఈ సంక్రాంతి వేడుకలు నగరాల్లో కంటే పల్లెల్లో ఎక్కువగా వేడుకగా జరుపుకుంటారు. ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే కూడా ఉంది. ఖగోళ శాస్త్రపరంగా భూమి కొద్ది ఒక పక్కకు వంగినట్టు ఉండి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడం వల్ల కాలాలు, రోజులు, రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయని మనందరికీ తెలుసు. ఈ సమయంలోనే ఆయనం మారుతుంది. అప్పటి వరకు దక్షిణాయనంగా ఉండే కాలం సంక్రాంతి సమయంలో ఉత్తరాయణ పుణ్యకాలంగా మారుతుంది. అంతేకాకుండా ఈ సంక్రమణాలు నెలకు ఒకసారి రాశిలో రవి ఉండటాన్ని సూచిస్తాయి. రవి ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రాంతిగా చెప్పుకుంటాం. ఈ సంక్రమణ కాలాన్ని రవి సంక్రమణ దినం అని కూడా అంటారు. ప్రతి పంచాంగంలోనూ ఈ సంక్రమణ తేదీలు, సమయాలు యథావిధిగా తెలియజేస్తారు. ఈ ఆధునిక కాలంలో లోని కల్పవృక్షం లాంటి దేవుళ్లలో అయ్యప్ప ఒకడు. ఈ మకర సంక్రమణ కాలంలో ఆ దేవుని దివ్య క్షేత్రాలు తెరుచుకుంటాయని ప్రతీతి. దివ్య నేత్రాలు తెరుచుకుంటాయని ప్రతీతి. అక్కడ ఆకాశంలో జ్యోతి దర్శనమిస్తుంది. కేవలం మకర రాశి ప్రవేశానికి కాకుండా రవి ప్రతి రాశిలోనూ ప్రవేశించే కాలం మాస సంక్రాంతి ఎంతో ముఖ్యమైనదని ప్రాచీన గ్రంథాలు తెలుపుతున్నాయి. ఆయా సమయాల్లో పితృయజ్ఞాలు, దాన ధర్మాలు, నదీ స్నానాలు, పూజా పునస్కారాలు కానీ నిర్వహించడం వల్ల కలిగే ఫలితం కోటి జన్మల ఫలితం కర్మలను తొలగిస్తుంది. కనుక సంక్రమణ సమయాల్లో మంచి పనులు, పది మందికి ఉపయోగపడే పనులు పూజాదికాలే కానక్కర్లేదు. సంఘం సంస్కరణ కూడా పుణ్యం కార్యమే అవుతుంది. మానవ సేవే మాధవ సేవ అనే గొప్ప సంస్కృతి మనది. ఇక ఈ సంక్రాంతి పండుగలో గొబ్బ గొబ్బెమ్మల యొక్క విశేషాలను గురించి తెలుసుకుందాం. అలనాటి చల్లని చూపు గొబ్బియ్యలో మళ్ళీ చూడవచ్చావా గొబ్బియ్యలో, మంచి గంధపు పూతలను గొబ్బియ్యలో మళ్ళీ పూయవచ్చావా గొబ్బియ్యలో, చల్లని పన్నీటి జల్లు గొబ్బియ్యలో మళ్ళీ కురియవచ్చావా గొబ్బియ్యలో అంటూ పల్లెపడుచులు కన్నెపిల్లలు గొబ్బియ్యలకు గొబ్బిదేవతకు స్వాగతం పలుకుతారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
పల్లెపడుచులు పాడుకునే గొబ్బి పాటలు ప్రముఖ వాగ్గేయకారులను సైతం ఆకర్షించాయి. వారు రచించిన గేయాల్లో కూడా అవి చోటు చేసుకున్నాయి. ప్రముఖ వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యుల వారు కూడా అనేక గొబ్బి పాటలు రచించారు. పేడముద్దలు చేసి ముగ్గుల మధ్యన గుమ్మాల పక్కన పెట్టి వాటికి పసుపు కుంకుమ అద్ది పిండితో ముగ్గు చేసి చామంతి, బంతి, బీర, గుమ్మడి పూలతో అలంకరిస్తారు. వీటినే గొబ్బెమ్మలు అంటే గౌరీదేవిగా పూజిస్తారు.
సాయంత్రపు వేళల్లో గొబ్బెమ్మల చుట్టూ చేరి చేతులు తడుతూ ఎంతో ఉత్సాహంగా పాటలు పాడుకుంటారు. ఈ పాట ఆటపాటలు అయ్యాక పసుపు కుంకుమలతో పాటు పెసరపప్పు, శనగలు, మరమరాలు, అటుకులు మొదలైనవి పెట్టి పూజ చేస్తారు. పూజానంతరం జరిగే పేరంటం సందర్భంగా అమ్మాయిల నవ్వుల జల్లులు, చిలిపి అల్లర్లతో ఆ ప్రదేశమంతా కళకళలాడుతుంది. నెలంతా గొబ్బెమ్మలు చేసి వాటిని చిన్న చిన్న పిడకలుగా చేసి గోడకు వేసి ఎండబెట్టి దంద దండగా కుచ్చి గొబ్బి దండగా భోగినాడు మంటల్లో వేస్తారు. తమ పిల్లా పాపలకు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం కలిగి వృద్ధి పొందాలని అగ్నిదేవుణ్ణి ఆరాధిస్తారు. కొందరు స్త్రీలు భోగి నుంచి నాలుగు రోజులు గొబ్బి గౌరీ వ్రతం చేసి బతుకమ్మ బంకమన్నుతో గౌరీదేవి ప్రతిమను తయారు చేసి పూజించి నదులు, చెరువులు, కాలువల్లో కలుపుతారు. మకర సంక్రాంతిని కొందరు గ్రామీణ స్త్రీలు గొబ్బెమ్మల పండుగ అని కూడా పిలుస్తారు. ఈ గొబ్బెమ్మలు వరుసగా గోవర్ధనగిరికి, గోమాతకు, గోపాలకృష్ణునకు సంకేతాలుగా చెప్తారు. ఆశాజనకమైన రేపటి జీవితానికి ఈనాటి నుంచే మంచిని కోరుకునే శుభదాయకమైన పాటలుగా గొబ్బి పాటలు ప్రాశస్త్యం పొందాయి. ముగ్గులు, గొబ్బెమ్మలు, బసవన్నలు, హరిదాసులు, కోడిపందాలు, భోగిమంటలతో శోభాయమాయమైన సంక్రాంతి సంబరాల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. చెరుకు గడలు, కోలాటలు, బొమ్మల కొలువులు ఇవన్నీ మన తెలుగువారికే సొంతం. గంగిరెద్దులు, ధాన్య రాశులు భోగి వరకు ఇలా పలు సంతోషాలు పంచుతుంది ఈ పండుగ. మామిడాకుల తోరణాలు, పసుపు రాసిన గుమ్మాలు, గొబ్బెమ్మలు సందడితో ప్రతి లోగిలి ప్రకాశిస్తుంది. భోగి, సంక్రాంతి, కనుమ అంటూ మూడు రోజులు ముచ్చటగా ఈ పండుగని, ఈ మూడు రోజుల విశిష్టతను జరుపుకుంటూ ఆ విశిష్టతను తెలుసుకుంటే సంక్రాంతి శోభ మనకు అర్థమవుతుంది. భోగితో సంక్రాంతి ప్రారంభమవుతుంది. ఇది ఇంద్రుడికి ప్రీతికరమైనది అన్నది పురాణ వచనం. ఇష్టదేవతలను పూజిస్తారు. తెల్లవారుజామున ఇంటి ముందర కూడళ్లలో భోగి మంటలు వేస్తారు. ఈ కాలంలో వణికించే చలిని తరిమేందుకు ఈ ఆచారం. దీనివల్ల నశిస్తాయి క్రిమికీటకాలు, వాతావరణ కాలుష్యము దూరమవుతుంది. అగ్నిదేవతను ఆహ్వానిస్తూ ఆవు పేడతో చేసిన పిడకలు భోగి మంటల్లో వేస్తారు. వాటితో పాటు ఎండిన కొమ్మలు, ఇంట్లో వాడని చెక్క వస్తువులు కూడా భోగి మంటల్లో వేస్తారు. సాయంకాల సమయాల్లో రేగి పండ్లను చిన్నారుల తలపై పోస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలకు దృష్టి దోషాలు, అనారోగ్య సమస్యలు తొలగుతాయని నమ్మకం. సంక్రాంతి పండుగ మూడు రోజులు వెళ్ళిన అనంతరం మహిళలు చేసే వ్రతం సావిత్రి గౌరీ వ్రతం. దీనినే బొమ్మల నోము అని కూడా అంటారు. సంక్రాంతి రోజున నువ్వుల దానం ఇవ్వడం ఆచారం. నువ్వు దానం అందరూ స్వీకరించరు కనుక చకిలాల్ వంటి పిండి వంటల్లో నువ్వులను కలిపి చక్కెరను లేదా చక్కెర నువ్వులు కలిపి వచ్చిన వారికి పంచిపెడుతుండడం కొన్ని చోట్ల సంప్రదాయమైంది.
మూడు రోజులు జరిగే సంక్రాంతి పర్వదినాల్లో దానధర్మాలు చేయడం కూడా ఒక భాగమైంది. ఈ రోజుల్లో దానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని చాలామంది విశ్వాసం. అందుకే వచ్చిన వారికి లేదనకుండా ఇచ్చి పంపడం సంక్రాంతి రోజుల్లోనే జరుగుతుంటుంది. ఈ సంక్రాంతి ఆచారాలు సౌభాగ్యానికి కారణాలు కారకాలు. హేమంతంలోని చల్లదనాన్ని క్రిమికీటకాలు స్వేచ్ఛగా విహరిస్తాయి. పైగా దక్షిణాయనపు మలి రోజుల్లో సూర్యుడు భూమికి దూరంగా ఉండడం వల్ల ఆయన వేడిమితో క్రిమికీటకాలు నశించే అవకాశం అంతగా ఉండదు. అందుకే వివిధ ఆచారాలను మన పండుగకు అనుసంధానంగా ధర్మ ధనుర్మాసం నుండి ప్రారంభిస్తాం. ఆకర్షించే రంగుల వల్లులు. ఇంటి ముంగిట ముగ్గులు వేయడం మహిళలకు అను దినచర్య అయినప్పటికీ రంగువల్లుల కళ తారాస్థాయికి అందుకునేది మాత్రం సంక్రాంతి పర్వదినాల్లోనే. రకరకాల రంగుల డిజైన్ల ముగ్గులు వేసి మగువలు వారి వారి చాతుర్యాన్ని చూపించుకుంటారు. తెల్లవారుజామునే తదేక దీక్షతో రంగువల్లులు తీర్చిదిద్దడ తీర్చిదిద్దడం మంక మకర సంక్రాంతి సమయాల్లో చూపరులను ఆకర్షించే మనోహర దృశ్యం. ఈ సంక్రాంతి సమయాల్లో రంగవల్లుల పోటీలు కూడా నిర్వహిస్తారు. మహిళలు తమ తమ హోదాలను పక్కన పెట్టి ఈ పోటీల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొని గంటల కొద్దీ ముగ్గులు వేయడంలో విశేషం. వేకువజామునే లేచి వనితలు ముగ్గులు వేయడంతో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ముగ్గులో ఉన్న ఘాటైన సున్నపు పొడి వల్ల హాని చేసే సూక్ష్మ సూక్ష్మక్రిములు నశిస్తాయి. అంతేకాకుండా ముగ్గులు వేయడం వలన మంచి వ్యాయామం చేసినట్లు అవుతుంది. సంక్రాంతి నెల ముందు నుంచి రంగురంగుల ముగ్గులు వేస్తారు. భోగి సంక్రాంతి రోజులలో మాత్రం పద్మాల ముగ్గును వేస్తారు. మకర సంక్రాంతికి సాధారణంగా రథంపై వీడ్కోలు చెప్పినట్లుగా ఉండే రథం ముగ్గును కనుమ రథం ముగ్గును కనుమ రోజు వేస్తారు. పేడ నీళ్లతో గృహ ప్రాంగణాన్ని అలికి శుభ్రం చేసి గుల్ల సున్నపు పిండితో ముగ్గులు వేస్తారు. పేడ ముగ్గులలోని కాల్షియం క్రిమికీటాల సంహారానికి తోడ్పడుతుంది. శరీరంలోని అనేక రోగాలకు నిర అనేక రోగాలను నిగ్రహ నిగ్రహించుకునే శక్తిని దీని వాసన ప్రసాదిస్తుంది. ముగ్గులలోని కళాత్మకత కన్నులకు సంబంధించిన నరములను ప్రేరేపించే సంతోష భావాన్ని మెదడుకు అందజేస్తుంది. మొత్తానికి రంగవల్లులు దిద్దడం అనేది ఒక కళ, మానసిక శారీరక ఆరోగ్యాన్ని ప్రసాదించే మహత్తర సాధనం. పలకరించే హరిదాసు కీర్తనలు, పరిమళించే ముద్దబంతులు మోహనాలు, పరవశించే నవవధువుల తొలి వలపులు, పరుగులెత్తే మరదళ్ళు తొలి తలపులు, కలకి కిలుకు సోయగాల రంగవల్లి తెలుగింట తెలుగులింట మ్రోగులెత్తు పాలవెల్లి ప్రతి ఇంటా విరబూసే తెలుగుతనం ప్రతికంట తరలించే వెలుగుదనం వెరసి తెలుగు లోగిళ్లలో పరిగెత్తే పట్టుపరికిణి సంక్రాంతి. తెలుగు వాకిళ్లలో ప్రకాశించే బంగారు ధాన్యపు రాశి చక్ సంక్రాంతి. తెలుగు పండుగల్లో ప్రతిదానికి ఒక అంతరార్థం ఉన్నట్లే సంక్రాంతి ఆగమనంలో కూడా అరుదైన అద్భుతమైన తత్వం ఇమిడి ఉంది. ఆరోగ్యాల ఆయురారోగ్యాల ఐశ్వర్య ఆనందాల అద్వైత తత్వం ఉంది. ఇది మన సంస్కృతి సంప్రదాయాలకు నిలుదటం నిలువుటద్దం పట్టే సంక్రాంతి పండుగలోని అంతర్యం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.